Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావేశ్వరి, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం బాబా పాండురంగం గారు, world high paid numerologist, excellent life coach and yoga guru sir తో మనం ఒక అఫర్మేషన్ గురించి తెలుసుకుందాము. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలా మందికి ఈ విషయాలు తెలుస్తాయి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి అన్నమాట.
ఎస్, అవును.
సో అదేవిధంగా మొదటిసారిగా ఈ ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నా జీవితంలో రియాలిటీగా జరిగినవన్నీ కూడా దీంట్లో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి అది చాలా యూజ్ఫుల్ అవుతుంది అనమాట. సో అది మీకు చేయాల్సిన పని. ఓకే, ఇక ఈరోజు విషయం ఏంటో తెలుసుకుందాం.
ఓకే, ఎస్. ఈరోజు విషయం ఏంటంటే, సో అందరికీ మనందరికీ పెద్ద పెద్ద ఇల్లు ఉండాలని, కారు ఉండాలని చాలా అనుకుంటూ ఉంటాము.
ఫస్ట్ ఇల్లు కావాలన్నా కారు కావాలన్నా?
ఫస్ట్ ఇప్పుడైతే కార్ కావాలి ఫస్ట్ మాకు.
కారు కావాలి.
ఎస్, సో కార్ అనుకుంటున్నాము. సో అది అఫర్మేషన్స్ ఎలా రాయాలి అప్పుడు రియల్ గా? ఇప్పుడు మీకు ఆల్రెడీ కార్ వచ్చింది, మహీంద్రా XU అనేది. సో మాకు కూడా అట్లాంటివి కార్ కానీ ఏదైనా కావాలనుకుంటే అఫర్మేషన్స్ ఎలా రాయాలి, అవి రియాలిటీ జరుగుతున్నాయి కదా అని నేను మీకు క్వశ్చన్ అడుగుతున్నాను.
సో మీలాగానే చాలామంది కారు కావాలన్న వాళ్ళు మళ్ళీ మర్చిపోయి ఉంటారు లైక్, ఎందుకంటే వాళ్ళందరికీ కోరిక ఉంటుంది కారు కావాలని.
అవును, ఉంటుంది డెఫినెట్.
సో కారు కావాలని అయితే చాలామంది ఏం ఆలోచిస్తారంటే, ఏ సెకండ్ హ్యాండ్ కారు ఉంటుంది సరిపోయిందిలే అనుకుంటారు.
తీసుకోవచ్చు కదా అని అనుకుంటాను.
అలా నేను 2 సార్లు తీసుకున్నాను, అంత మంచిది కాదు, ఆ మైండ్ సెట్టే ఉండద్దు, అది ఎరేజ్ అంటే డిలీట్ చేయండి.
ఓకే ఓకే ఓకే
సెకండ్ హ్యాండ్ కార్ కొనాలి అనే మాట కానీ వినడం కానీ కనడం కానీ అనడం కానీ అది ఉంటే డిలీట్ చేయండి ఫస్టే.
ఓకే, మైండ్లోంచి.
కింద కూడా కామెంట్ చేయండి, నేను సెకండ్ హ్యాండ్ కారు తీసుకోను గురూజీ అని. ఎందుకంటే స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తేనే words are energy, words are powerful, పదాలు చాలా పవర్ఫుల్.
ఓకే okay,
ఎందుకంటే చిన్నపిల్లగాన్ని ఒక టీచర్, మీరు ఆల్రెడీ టీచర్గా వర్క్ చేశారు కదా, your గుడ్ బాయ్ అనగానే వాడు నవ్వుతాడు, your bad boy అనగానే ఏమవుతాడు, బ్యాడ్ బాయ్ అనగానే వాడు వాళ్ళ అమ్మ చెప్పేస్తాడు, ఈరోజు కావేశ్వరి మేడము మాకు బ్యాడ్ బాయ్ అంది అని అంటే తెల్లారి వాళ్ళ మా మదర్కి ఎందుకమ్మా బ్యాడ్ బాయ్ అని అన్నారు అని అంటే, చూసారా బ్యాడ్ బాయ్ అన్నందుకు వాళ్ళ అమ్మనే తీసుకొచ్చింది.
అవును, టీచర్గా వాళ్ళు చేశాను. అవునవును, అవును చెప్తారు. అవును, కానీ రియల్ గా కూడా వాడు అట్లాంటి పనులే చేస్తుంటాడు. ఇంకా బ్యాడ్ అనేసరికి బ్యాడ్ పనులే చేస్తుంటాడు కంటిన్యూస్ గా.
చేసినా కానీ సో అందుకోసమే words are very powerful.
Yes, really words are power.
మీరు అయ్యో మనకు డబ్బే లేదు, మనకు అసలు ఇల్లే లేదు, కారు ఎక్కడిది ఇలా అనుకున్నారనుకో, అది జీవితంలో రావు.
Yes,
yes, దీనికోసం ఒక అద్భుతమైన ప్రణాళికబద్ధంగా మీరు ప్రతిరోజు దాన్ని చిన్న చిన్న మార్పులతో దాని అఫర్మేషన్ అంటే ధృవీకరణాలు, సంకల్పాలు కోరుకుంటే ఖచ్చితంగా అది నెరవేరుతుంది. అది నా విషయంలో జరిగింది.
yes,
ఇప్పుడు ఫస్ట్ నేను లాస్ట్ 2022 ఆగస్టు 24వ తారీఖున తీసుకుంది. సో ఆ మోడల్ కూడా థింక్ చేసినాము అనమాట, ఆ కలర్ కూడా థింక్ చేసినాము, ఇలా ఉండాలి అని థింక్ చేసినాము.
okay, wow,
ఇంకా 10 నుంచి 20 లక్షల లోపు ఉండాలని ప్రైజ్ కూడా అన్నాము. ఒకే విధంగా ఏంటంటే ఒకేసారి లోన్స్ లేకుండా ఎట్ the time payment చేయాలని థింక్ చేసినాము.
okay,
అప్పులు లేకుండా తీసుకోవాలి, ఈఎంఐ లేకుండా తీసుకోవాలి, ఇలా అనుకున్నాము, తీసుకున్నాము.
without loan. అచ్చా, అలా వచ్చింది.
కార్లను చాక్లెట్ లాగా, బిస్కెట్ లాగా, బిల్డింగ్లను కొనాలన్నాం కదా, అలానే ఇప్పుడు ఎగ్జాంపుల్తో మీకు చూపించిపోతాం.
అవును. అవును. Okay.
Already చాలా మంది చూసుంటారు, కొత్త వాళ్ళ కోసం ఇదంతా.
Yes.
ఇదిగోండి, మేము ఏదైతే తీసుకుందో ఆల్రెడీ యూట్యూబ్లో ఉంది 15 నిమిషాల వీడియో.
Okay.
Mahindra XUV అది హ్యాష్ ట్యాగ్ పెట్టేసి 300 #88 #AMT model ఇవన్నీ అనమాట.
Clear. Okay. Okay.
దాన్ని మీరు చూస్తే మీకు తెలిసిపోతుంది ఇది. సో ఇది మేము తీసుకున్న కారు. ఓకే, ఇది 2022 మరియు ఆగస్టు 24వ తారీఖు. ఈ ఆగస్టు నెల వస్తే దాదాపుగా మాకు 2 సంవత్సరాలు పూర్తి అయిపోతుంది ఈ కారు తీసుకోండి.
Okay.
ఇది ఎల్బీ నగర్లో ఉంటుంది. బాబాయ్ ఇదంతా షూటింగ్ చేసినారు. మహీంద్రా షోరూమ్ ఎట్లా పోయినాము, ఎట్లా చూసినాము, ఒక 10 షోరూంలో పోవాలి, 10 కార్లు చూడాలా. నేను చూడండి మా పాప ఎలా వెళ్ళాము షోరూమ్కి, ఇదంతా మీకు విజువల్ చూపిస్తున్నాను. మీరు కూడా ఒక షోరూమ్కి వెళ్ళి, ఒక 10 షోరూమ్లకు వెళ్ళి అన్ని కార్ల కంపెనీలు చూసుకొని ఫైనల్గా ఏది బిల్డ్ క్వాలిటీ మంచిగా ఉన్నది అవన్నీ చూసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మేము వెళ్ళాము. ఇది కారు కొనే రోజు, ఇది కారు కొనే రోజు మేము వెళ్ళాము.
Okay.
ఎలా మాట్లాడుకున్నాము, ఇదిగో ఇలా మాట్లాడాము, పేమెంట్ ఏంటిది, ఎలా చేస్తున్నాము, అవన్నీ మాట్లాడుకుంది ఇదంతా. ఓకే, దాని కండిషన్స్ ఏంటి అవన్నీ కూడా చెప్తున్నాను అనమాట.
Okay.
Okay, car కొనేటప్పుడు ఎలా ఫీల్ అయినాము, మేము ఎలా ఉన్నాము, ఏంటి, డబ్బులు అయితే ఉండాలి మరి.
Yes.
మరి ఈఎంఐ అంటే అది మీ ఆప్షన్.
అంతే.
నేను సో ఇలా సైన్ చేసినాము అవన్నీ. తర్వాత ఇక పూజ కూడా చేయించేసాము. మా ఫ్యామిలీ అంతా వచ్చింది అందరూ, ఎందుకంటే నాకు ఒక బిగ్ ఈవెంట్ అనమాట.
అవును.
సో కార్లో వెళ్ళేటప్పుడు ఎలా ఉంది, ఎలా పూజ చేసాము, ఇవన్నీ ఉన్నాయి చూడండి.
మీరు అనుకున్న డ్రీమ్ కార్ వచ్చింది అన్నమాట.
డ్రీమ్ కార్ వచ్చింది, అందరు వచ్చారు ఫ్యామిలీ.
ఎస్. ఈవెన్ మా హస్బెండ్ కూడా వచ్చారనుకుంటా ఆ రోజు.
మీ హస్బెండ్ కూడా వచ్చారు.
కర్మంఘాట్లో పూజ జరిగింది అనుకుంటా. ఎస్.
సో కార్లో వెళ్ళేటప్పుడు, ఇది వెళ్ళేటప్పుడు మా ఫ్యామిలీ, మా చెల్లెలు అందరూ ఉన్నారు.
ఓ మేడం డ్రైవ్ చేస్తున్నారు.
ఇదిగో ఇలా ఇదంతా రియాలిటీ జరిగింది ఆల్రెడీ, ఇదంతా జరిగింది. నేను శంకు వాయిస్తున్నాను, మా అమ్మ ఉంది పక్కన,
అవునవును. సో ఆల్రెడీ అఫర్మేషన్ చేసుకున్నారు.
ఇదిగో మా అమ్మ ఉంది, వాళ్ళందరూ నా ఫ్యామిలీ.
అవును. మీ సిస్టర్స్ ఫ్యామిలీ అందరు ఉన్నారు.
సో వీళ్ళందరూ వచ్చారు. సో ఇవన్నీ జరిగిపోయింది ఇదంతా. దీని తర్వాత ఇల్లు కూడా వచ్చింది. అయితే ఇవన్నిటికీ కారణం ఏమిటి?
అవునవును.
సో ఈ విధంగా బూడిది గుమ్మడికాయ మనం దిష్టి తీసేస్తున్నాము.
ఎస్. అవును.
ఓకే, సో తర్వాత ప్రసాదం తీసుకొని టెంపుల్లో, కర్మంగా టెంపుల్లో కూర్చున్నవాడు అంతా.
కర్మ.
ఇది మొత్తం మీద అయితే ఈ కారు తీసుకురావడము ఏంటి అనేది ఇది మా ఫ్యామిలీ అంతా ఉన్నది ఇలా. సో మొత్తం చూశారు కదా, ఇదంతా రియాలిటీగా జరిగింది, మీకు కూడా జరగాలి
ఎస్, మాకు కూడా ఒక కార్ కావాలి, మీకు కూడా అందరికీ కావాలి కదా, అందుకని ఎస్, డెఫినెట్ గా కావాలి.
అని అనుకుంటున్నారు కదా మీరు. అయితే ఏం చేయాలి, ఎలా అఫర్మేషన్ చేయాలి అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం.
ఏం చేయాలి ఒకసారి చూపించండి. ఓకే
ఇప్పుడు అఫర్మేషన్ ఏం చేయాలంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ఒక yellow colour A4 size paper తీసుకున్నా సరే అది తీసుకొని ఏం చేయాలంటే ఫస్ట్ నెంబర్ 1 సులభంగా రాయాలి.
ఓకే,
దాన్ని సింపుల్, ఇందులో ఏమంటారు నాకు తెలియదు, మీరు కామెంట్ చేయండి.
సులభంగా,
ఆసానితే అంటారా, సులభంగా, అది కూడా ఎట్లా రావాలంటే వేగంగా, మరి అది ఎట్లా రావాలంటే ఆనందంగా, happy అంటే సులభంగా, simply and fastly, fastly and happily, ఇలా రాసేసుకోవాలి.
ఆసాని సే, సులభంగా, ఈజీలీ, వేగంగా అంటే తొందరగా, fast, happily, quickly, fastly, happily, happily.
1 2 3 3 పాయింట్స్ దేనికైనా అదే.
Okay,
ఇప్పుడు నేను ఆ కారు మహీంద్రా దాదాపు 15 లక్షల నుంచి 20 లక్షల మధ్యలో ఉంటుంది, top model.
yes, okay.
So Mahindra XUV
3 W8 W8 AMT.
300 W8 AMT model అనమాట. అది సన్ రూఫ్ కూడా ఉంది, చాలా బాగుంది. అదంతా అయిపోయింది, అది తీసుకున్నాం.
Okay,
ఇప్పుడు 15 లక్షలు అయిపోయింది కదా. ఇప్పుడు మా టార్గెట్, ఇప్పుడు నా టార్గెట్ మళ్ళీ already car ఉంది కదా మాకు, అది ఫ్యామిలీకి అయిపోతుంది.
next target అది రీచ్ అయిపోయింది.
కానీ నాకు ఇంకో మంచి కారు కావాలని ఏం చేయాలి, నేను BMW car వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు.
ఇంకొకటి. వావ్,
ఇప్పుడు ఈ డేట్ ఏంటిది, ఇప్పుడు నేను చేసేది ఈ వీడియో 15th June, ఈరోజు మా బాబు పుట్టినరోజు.
15 0. ఎస్.
ఈ రోజు నేను చేస్తున్నాను. BMW కావాలి అనుకున్నాను. ఎందుకు BMW ఆడి కావచ్చు కదా, బెంజ్ కొనుక్కోవచ్చు అంటే BMWలో మాకు ఒక మంచిగా ఏంటంటే బి అంటే బాబా పాండురంగం, ఎం అంటే మోక్ష, డబ్ల్యూ అంటే the main.
ఓ మోక్ష, వావ్,
ఇట్లా మేము అనుకుంటున్నాం BMW అంటే మా పేరున్నట్టు.
ఫ్యామిలీ మొత్తం నేమ్స్ ఉన్నాయి.
సో అందుకోసం BMW ఇది ఎంత ఉంటుంది, దాదాపుగా 43 లక్షలు, అంటే 44 45 మధ్యలో ఉంటుంది.
ఓకే,
అంటే దీన్ని బట్టి 46 లక్షలు అనుకోండి, మన 46 number అంటాం కదా.
yes yes, 46.
So ఇది నేను అఫర్మేషన్ చేసినాను అనుకోండి. ఇప్పుడు అయితే కారు అఫర్మేషన్ చేసినప్పుడు ఏం చేయాలంటే మీకు ఏ కారు కావాలి, ఏ కలర్ కారు కావాలి, ఏ కలర్ చాలా ఇంపార్టెంట్.
Okay, colour also.
వైట్ కలర్ చాలా మంచిది అనమాట.
Okay,
నాకు వైట్ కలర్ తీసుకున్నాము. ఇప్పుడు ఆ కారు ఆ యొక్క BMW కదా, ఆ కారు యొక్క ఫొటోస్ ఉంటాయి కదా, పిక్చర్స్, అది తీసుకోవాలి. అవి తీసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇది ఆడి కార్ అనుకోండి.
okay,
అయితే నేను దీన్ని ఎప్పుడు అఫర్మేషన్ చేశానంటే కారుది 2016 నవంబర్ 1వ తారీఖు అఫర్మేషన్ చేసిన. ఇది Affirmation, ఇది కారు, ఇది ఇల్లు, రెండు అయిపోయినాయి ఇక్కడ, ఇది రెండు అయిపోయినాయి.
okay. ఇల్లు కూడా అయిపోయింది అనుకోండి.
అయితే నేను ఇది ఎక్కడ పెట్టుకున్నా అంటే నాకు చిన్న బీరువా ఉంటుంది అప్పుడు, మనకి లక్షల కోట్లు వచ్చేది లేదు కదా.
Okay
ఆ చిన్న బీరువా ఇట్లా పెట్టుకొని రోజు ప్రొద్దున లేవగానే ఇది చూసేది అనమాట.
okay
ఇది విజువలైజేషన్, రోజు ప్రొద్దున లేవగానే ఇది చూసేది అనమాట. ఏదైతే ప్రతిరోజు మీరు చూస్తుంటారో అది నిజంగా మీ జీవితంలో జరుగుతుంది అనేది ఆటోమిక్ హ్యాబిట్స్ అనేది దాంట్లో కూడా ఉంది అనమాట. మీరు గూగుల్లో కొడితే బుక్ కూడా వస్తుంది, ఇంకో ఎఫ్ఎంలో కూడా ఉంటుంది.
okay
అది ఆటోమిక్ హ్యాబిట్స్లో చిన్న చిన్నగా చిన్న చిన్నగా మంచి అలవాట్లు నేర్చుకోండి, అది ఏదో ఒక రోజు పెద్ద ఫలితం వస్తుంది.
ఓకే హ్మ్.
అలానే రోజు BMW car సులభంగా వేగంగా ఆనందంగా వచ్చేసింది, మేము మళ్ళీ తిరుపతికి వెళ్తున్నాము, మేము హైదరాబాద్ వచ్చాము, ఇట్లా ఫీల్ కావాలి.
ఆ!
మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళాము, అలా సెలబ్రేషన్ చేసుకున్నాము.
హ్మ్.
ఇలా అఫర్మేషన్స్ అవి జరిగినట్టుగా చూడండి.
హ్మ్.
వీటిని ఏం వచ్చినందుకు అంటే ఆల్రెడీ అయిపోయింది.
వచ్చింది. ఆల్రెడీ వచ్చింది. ఆ!
చూడండి, సులభంగా వేగంగా ఆనందంగా BMW car వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు.
వేగంగా.
రోజు అనుకో, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం 46 సార్లు అనుకో, రోజు 2000 సార్లు అది అవుతే ఖచ్చితంగా అది సాకారం అవుతుందనేది ఆటమిక్ హ్యాబిట్స్లో చెప్పడం జరిగింది.
ఓకే.
అలానే మొన్న ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ జరిగినప్పుడు ఒక ఆమె మా దగ్గరకు వచ్చింది.
హ్మ్.
తాబేలు ఉంగరము బొటనవేలు ఉంగరం తీసుకుంది. ఆమె వచ్చి ఏమన్నదంటే, గురుగారు మీరు ఒక దాంట్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, చంద్రబాబు నాయుడు పుట్టినరోజు తర్వాత గెలుస్తుంది అని చెప్పి జరుగుతుంది గెలుస్తాయి అన్నారు కదా, నేను ఏం చేశానంటే ఇప్పుడు మళ్ళీ మెసేజ్ పెట్టింది ఆమె.
అవును.
ఆమె ఏం మెసేజ్ పెట్టిందంటే, ఒకటే మెసేజ్ పెట్టింది, ఏమని తెలుసా, ఆమె చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యిండు అని 2000 సార్లు రోజు జపించిందట అని నాకు మెసేజ్ పెట్టింది ఆ మేడం గారు.
హ్మ్. ఓహ్! వావ్! <chuckles> Big fan. అచ్చా! ఓకే.
చూసారా, అట్లా అందరు అనుకుంటేనే అవన్నీ జరుగుతున్నాయి, నేను ఒక్కనే అనుకోవడం కాదు.
నిజంగా జరుగుతది. హ్మ్.
అలానే మీకు కూడా ఏదైనా కారు కావాలన్నా, ఇల్లు కావాలన్నా, మీ భార్య భర్తలు బాగుండాలన్నా, మీ పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలన్నా, మీ పిల్లలకు జాబులు కావాలన్నా, ఒక పదాన్ని repeat and repeat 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 అని వాడి కోసం మళ్ళీ పనులు చేయాలి అని కూర్చున్నారనుకోండి, ఇంట్లో ఏవి రావు, కాళ్ళు రావు, ఇల్లు రావు, ఏవి రావు.
హ్మ్.
సో ఇది రియాలిటీ. మీకు కారు కావాలని సంకల్పం చేసుకుంటే ఖచ్చితంగా డేటుతో సహా మీరు అనుకుని ఉంటే, కలర్తో సహా, కంపెనీ నేమ్తో సహా, ఎంత ప్రైస్, 10 లక్షల, 15 లక్షల, 20 లక్షల, 50 లక్షల, 70 లక్షల, కోటి రూపాయల ప్రైజ్తో సహా విజువలైజేషన్ చేసి నిజంగా మేము ఆ కారులో ఉన్నాము. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే కొన్ని 5-10 షోరూంలోకి వెళ్ళి మీకు మారుతి అయితే నేను తీసుకోమని చెప్పాను, ఎందుకంటే బిల్డ్ క్వాలిటీ చూసుకుంటాను.
హ్మ్.
నేను 10 కార్లు చూశాను నేను.
ఓకే.
సో టాటా దగ్గర, టాటా కంపెనీ దగ్గరికి వెళ్ళాము, టాటా కార్స్కి, కియా దగ్గరికి వెళ్ళాము. బిల్డ్ క్వాలిటీ 5 స్టార్ రేటింగ్ ఉన్నదే మేము చూసుకున్నాం అనమాట.
ఓహో!
టాటా కంపెనీ కూడా 5 స్టార్ రేటింగ్ ఉంటుంది, మహీంద్రా కూడా 5 స్టార్ రేటింగ్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో యాక్సిడెంట్లు అయినాయి అన్నీ ఎక్కువగా మీరు చూడండి, ఆ 5 స్టార్ లోపు బిల్డ్ క్వాలిటీ లేనివే యాక్సిడెంట్లు అవుతున్నాయి.
ఓకే. ఓకే.
టాటా కానీ మహీంద్రా కానీ బిల్డ్ క్వాలిటీ చాలా మంచిగా ఉంటాయి, సురక్షితమైన ప్రయాణం జరుగుతుంది అన్నమాట. వేరే వాటికి అన్ని ఫ్యూచర్లు బాగుంటాయి కానీ మంచి క్వాలిటీ లేకపోతే ఇబ్బంది కదా, హ్యాపీ జర్నీ కావాలి కదా.
అవును.
అలా నేను ఎవరిని శత్రుగా అనుకోవట్లేదు, ఇక్కడ అన్ని కంపెనీలు వాటి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నాయి.
హ్మ్. అవును.
ఇంకా మీకు విషయం చెప్పాలంటే టాప్ మోస్ట్ సెల్లింగ్ మారుతిలోనే ఉంటాయి, ఎందుకంటే దాంట్లో స్టైలిష్ ఎక్కువ ఉంటాయి, బాగుంటాయని, ధర కూడా తక్కువ ఉంటుంది, అక్కడికి వెళ్తారు.
ఫీచర్స్. ఆ! ఓకే.
మనం ధర తక్కువనే ఎక్కువ కాదు, బిల్డ్ క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్.
ఎస్.
మళ్ళీ హెయిర్ బ్యాగ్స్ ఉన్నాయా లేవా, అది ఒకటి ఇంపార్టెంట్. ఈ కాలంకి అనుగుణంగా ఉందా లేదా చూసుకొని మీరు పర్చేజ్ చేసుకోండి. అది మీ ఇష్టం, అది ఏ కంపెనీ తీసుకుంటారు అనేది మీ చాయిస్. నేనేమో మోటార్ ఫీల్డ్లో నేను ఎక్స్పర్ట్ ఏం కాదు కదా. మాకు కావాల్సింది మేము ఒక 10-20 షోరూమ్లు తిరిగి ఒక 2-3 సంవత్సరాలు ఏ తీసుకోవాలి ఏది తీసుకోవాలి ఎంక్వైరీ చేసి మేము ఫైనల్గా ఒక బుక్ చేసి కూడా హుండాయి కూడా బుక్ చేసుకొని అది మళ్ళీ క్యాన్సిల్ చేసేసుకొని మళ్ళీ మహీంద్రాకి వెళ్ళాం అన్నమాట.
ఓకే.
ఓకేనా? పోతే పోతే 5-6 వేలు 3,000 బుకింగ్ అమౌంట్ అని మళ్ళీ నేను తీసుకున్నాను. సో ఇది మొత్తం మీద అయితే నేను కారు తీసుకున్న విధానము, మరి చూజ్ చేసుకున్న విధానం మీకు అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటాను. మీరు కూడా మంచి కారు తీసుకొని హ్యాపీగా ఫ్యామిలీతోటి మంచి జర్నీ, హ్యాపీ జర్నీ చేయాలని నేను అనుకుంటున్నాను. All the best. తొందరగా మీరు కారు తీసుకొని విజయం సాధించి ఈ వీడియో చూడడం వల్ల నేను కూడా కారు తీసుకున్నానని కామెంట్ చేయండి. ఎంతోమంది నా వీడియో చూడడం వల్ల చాలామంది, ఒక లేడీ అయితే మా వీడియో చూసి వెంటనే కారు అంటే అసలు కార్ డ్రైవింగ్ చేయడమే కష్టం మహీంద్రాలో, కార్ అంటే చాలా పెద్దగా ఉంటుంది జీప్ లాగా.
ఎస్, రిజల్ట్స్ వస్తుంది. అవును,
సో ఆమె తీసుకొని వచ్చేసింది డైరెక్ట్ మా ఆఫీస్కి వెహికల్ నెంబర్ కోసం అని.
రైట్.
సో అలా చాలా ఇన్స్పిరేషన్ పొందిన వాళ్ళు ఉన్నారు చాలామంది. సో అలా మీరు కూడా ఫాస్ట్గా కారు తీసుకొని మేము కారు తీసుకున్నాం గురువు గారు అని కామెంట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడైనా వెహికల్స్ తీసుకున్నప్పుడు 1, 10, 19వ తారీఖులో తీసుకోవాలి, లేదంటే 4, 14, 23, లేదంటే 6, 15, 24. చాలాసార్లు మాకు మెసేజ్ పెడతారు ఏ రోజు తీసుకోవాలి ఏ రోజు తీసుకోవాలి.
అవును, అడుగుతుంటారు.
ఇది మాత్రం బండ గుర్తుగా మీరు గుర్తుంచుకోండి. 1, 10, 19, 5, 14, 23, 6, 15, 24 తారీఖుల్లో కార్లు తీసుకోండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి, పూజలు కూడా అప్లై చేసుకోండి. లక్కీ వెహికల్ నెంబర్ కోసం అయితే నన్ను సంప్రదించండి, ఎందుకంటే మంచి నెంబర్ లేకపోతే ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది.
ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు కారు మనం తీసుకున్నా మంచి నెంబర్ లేకపోతే ఇబ్బంది అవుతుంది. Thank you. మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Thank you, thank you.